Please subscribe to Kakuluru Gunasekhar Yadav's YouTube channel.
గీతా గోవిందం సేవా సమితి తిరుపతి తరపున మన ఊరి పుర ప్రజలందరికీ ఓ ముఖ్య విజ్ఞప్తి. డిసెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం ద్వారకా నగరం, కరవాటి కండ్రిగ, గొల్ల కండ్రిగ, డేరా కండ్రిగ, మిట్ట కండ్రిగ, డిఎంపురం, కేఎంపురం, మూల కండ్రిగ గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ తిరుపతి వారి గీతా గోవిందం సేవా సమితి ట్రస్ట్ ద్వారా దాతల సౌజన్యంతో అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే ఆరోగ్య పరీక్షలు చేయించి ఉచితంగా మందులు ఇవ్వబడును. మెగా వైద్య శిబిరంకు విచ్చేయు డాక్టర్లు: డాక్టర్ కె శ్రీధర్, చిన్నపిల్లల శస్త్రచికిత్స, లాప్రోస్కోపిక్ మరియు షుగర్ వ్యాధి నిపుణులు. డాక్టర్ సి నాగలక్ష్మి, స్త్రీలు మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు, ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్. డాక్టర్ రాజారాం, చెవి, ముక్కు మరియు గొంతు వైద్య నిపుణులు. డాక్టర్ యశ్వంత్, కంటి వైద్య నిపుణులు. డాక్టర్ గీతా సౌజన్య, దంత వైద్య నిపుణులు. Doctor C Sandeep, general physician మరియు షుగర్ వైద్య నిపుణులు. డాక్టర్ సుబ్బారావు, ఛాతీ మరియు శ్వాసకోశ వైద్య నిపుణులు. మన ఆరోగ్య రక్షణకు మానవ సేవే మాధవ సేవ అంటూ గీతా గోవిందం సేవా సమితి ఎంతో శ్రమ పడుతూ ఇంతమంది గొప్ప డాక్టర్లు తీసుకుని మన ఊరికి వస్తున్నారు. కావున మన ఊరిలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా మీరు మరియు మీ కుటుంబ సభ్యులు మీ పొరుగు వారిని తీసుకొని వైద్య శిబిరానికి వచ్చి వైద్యులను సందర్శించి పరీక్షలు చేయించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా ఆశిస్తున్నాం. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ గీతా గోవిందం సేవా సమితి, తిరుపతి.